ఉత్తర తెలంగాణలోనే మొట్టమొదటి మహిళా ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ కీర్తన పుల్లెల గారిచే కియో హాస్పిటల్ కరీంనగర్ లో గత ఐదు సంవత్సరాలుగా అత్యుత్తమ చికిత్సలు.
అవి నాటకం ఆడిల్లు, ఠాగూర్ సినిమా సీన్ తీసిల్లు. ఈ హాస్పిటల్ నాలుగు కేసులు అయినాయి. డబ్బులు పోసి డబ్బులు పోసి ఆరోగ్యశ్రీ ఉన్నదని పిచ్చి జనాలు వచ్చి ఈ పిల్ల ప్రాణాలు తీసుకుంటారు.
ఆరు గంటలకు టూత్ బ్రష్ చేసుకుని మాట్లాడిండు.
మాట్లాడిండా?
ట్రీట్మెంట్ చేయాలి.
నమస్తే, welcome to Suman T V Warangal. నేను మీ స్వాతి బొచ్చు. గత కొద్ది రోజుల నుంచి కూడా మనము వరంగల్లో ఉండే హాస్పిటల్స్లలో జరిగే అఘాయిత్యాల గురించి అయితే తెలుసుకుంటున్నాం కదండి. ఈ రోజున కూడా వరంగల్లో సంరక్ష హాస్పిటల్, ఇక్కడ వెంకట్రామ సర్కిల్ అని కూడా అంటారు, ఇక్కడే సంరక్ష హాస్పిటల్ ఉంటుంది. ఇది మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అండి. ఇక్కడ నిన్న రాత్రి రమణ అనే వ్యక్తి జాయిన్ అయ్యాడు. ఇరవై ఆరేళ్ల వ్యక్తి, మొగిలిచెర్ల నుంచి వచ్చాడు. యాక్సిడెంట్ కి గురై అయితే స్కిడ్ అయి కింద పడ్డాడంట. ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత ట్రీట్మెంట్ జరుగుతున్న క్రమంలోనే ఫ్రెండ్స్ వాళ్ళ బంధువులు కూడా వచ్చారు. అయితే వాళ్ళకు చెప్పిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే బాగానే ఉన్నాడు, చిన్న క్లాట్ ఉంది, మెదడులో చిన్న క్లాట్ ఉండడం వల్ల ట్రీట్మెంట్ అయితే రన్ అవుతుంది అని చెప్పేసి జనరల్ వార్డుకి షిఫ్ట్ చేసాము అనేది అయితే వాళ్ళు అంటున్నారు. మరి మార్నింగ్ మార్నింగే తను చనిపోవడం జరిగింది. అసలు ఎందుకు చనిపోయి చనిపోయాడు, నాలుగు ఇంజెక్షన్స్ వేశారు అని బంధువులు వాపోతున్నారు. అసలు సంగతి ఏంటి, ఇక్కడికి వచ్చిన బంధువుల గురించే కానీ వాళ్ళ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు హాస్పిటల్లో ఎలాంటి చికిత్స జరిగింది, ఇలా రిపీటెడ్ గా ఎందుకు అవుతున్నాయి హాస్పిటల్స్ లో, వరంగల్ హాస్పిటల్స్ లో, అసలు దీని వెనకాల కారణాలు ఏంటి, అసలు వ్యక్తి మృతి చెందడానికి వాళ్ళు ఏమైనా టెస్టులు చేశారా లేదా, ఇవన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. ఒక్కసారి సంరక్ష హాస్పిటల్కి వెళ్తున్నాం మనం ఇప్పుడు.
విషయం తెలియదు. ఇక్కడికి హాస్పిటల్ ట్రీట్మెంట్ గురించి వస్తే ఒకటేసారి ఆరు ఇంజక్షన్లు వేసి ఇక్కడ డాక్టర్ మొత్తం చంపడం జరిగింది. ఇదేంది అన్యాయం అని జరిగితే మేము ఇక్కడ అన్యాయం ఏం చేయలేదని చెప్పి పోలీసులు నదురు నత్తిరామ్ ఏసీపీ గారు, సిఐ గీసుకొండ గారు, సిఐ మిల్స్ కాలనీ గారు ఎస్పార్ట్మెంట్ పెట్టి స్పెషల్ పార్టీని పెట్టి నెట్టియడము, మమ్మల్ని లేడీస్ కూడా కొట్టడం జరిగింది. ఇక్కడ న్యాయం జరిగితే ఇటువంటి న్యాయం కూడా ఎక్కడ జరగట్లేదు. ఇటువంటి కొండా సురేఖ గారికి పనిచేశాడు రమణ అనే వ్యక్తి. అదే విధంగా ఎమ్మెల్యే పరకాల ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి గారు కూడా జెండాలోటి పనిచేయడం వల్ల ఇలా యువజన నాయకునికి ఈయన సంరక్ష హాస్పిటల్లో అన్యాయం జరిగినా కానీ ప్యాకేజ్ మాట్లాడుకొని పోలీసులు అందరూ కూడా ఈరోజు గీసుకొండ కొమరారెడ్డి అనే వ్యక్తి నేను మాట్లాడ చేసిన అని చెప్పి తల్లిదండ్రులు నోరు మూయించి కూడా బయటికి నెట్టేయడం జరుగుతూ ఉన్నది. తన కుటుంబ సభ్యులు కూడా ఎవరు అడిగినా కానీ ఇక్కడ మాకు న్యాయం జరగట్లేదు. దయచేసి మీడియా మీద జోడించి అడుగుతా ఉన్నాము, ఇప్పటికైనా దయచేసి న్యాయం చేయగలరు. పోయిన ప్రాణం మాకు తిరిగి రాదు. ఇమ్మీడియట్లీ హాస్పిటల్ సీజ్ చేయాలి. చేసే చాలా మంది పనిని పలుకొని ఈ హాస్పిటల్ ఎన్ని లక్షల రూపాయలు దొబ్బి మాకు బిల్లు అవసరం లేదు, మీ బాడీని మాకు తెలియకుండా కూడా ఎంజీఎం మార్చులకు తరలించారు. దీనికి ముఖ్యంగా గీసుకొండ సీఐ గారు బాధ్యత వహించాలి. అదే విధంగా ఏసీపీ నందిన నందన నాయక్ గారు, మామూలు ఏసీపీ గారు కూడా బాధ్యత వహించాలి. ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. మీరు చూస్తా ఉన్నారు ఎంత దౌర్జన్యం చేస్తా ఉన్నారు. ఇక్కడ ఇంత అన్యాయం జరిగింది. వరంగల్ కిలా అడ్డుగా ఒక యువ నాయకుడు చనిపోతే కూడా ఇప్పటి వరకు కూడా బాధ్యత వహించని ఈ ప్రభుత్వాలైనా ఉన్న హాస్పిటల్ అయినా ఎవరి తొత్తుకోసం పనిచేస్తా ఉన్నారు. దీనికి మెడికల్ ఎవరైతే మంత్రి ఉన్నారో ఆ మంత్రి దామోదర్ కూడా వహించాలని చెప్పి సందర్భం కోరుతా ఉన్నాను. We want We want justice.
మీరు చెప్పండి, అంటే ఇది కక్షపూరితంగా చేసిందని అంటున్నారా, లేదంటే వీళ్ళ పేరు బయటికి రావద్దని కప్పిపుచ్చుతున్నారా?
మేడం మేడం నైట్ తీసుకొచ్చిండ్రు, నైట్ తీసుకొచ్చారు మేడం. మేడం నైట్ తీసుకొచ్చారు, ఎంఆర్ఐ స్కానింగ్ తీసిండ్రు, అన్ని తీసిండ్రు. ప్రాబ్లాలు ఉంటే మాకు అవసరం లేదు, మేము ట్రీట్మెంట్ చేయమని పంపించాలి. ట్రీట్మెంట్ చేసుకుంటా పొద్దున బాబు బ్రష్ చేసుకొని ముఖం కడుక్కొని పాలు తాగి పాలు తాగినాక పాలు తాగినాక నాలుగు ఇంజక్షన్లు ఒకటేసారి వేసినాక వేసి మన తెల్ల గుడ్లు ఎత్తాంటే ఇట్లా ఇట్లా చేతల గుద్ది మీ అబ్బాయికి హార్ట్ అటాక్ వచ్చింది చేరాలి.
వాళ్ళకు ట్రీట్మెంట్ చేయరాలే.
నైట్ నుంచి ఇప్పటి వరకు
వరుసగా పదిహేను ఇంజక్షన్లు వేసిళ్ళు, బాడీ బాడీ ఇన్ఫెక్షన్ అయ్యి చచ్చిపోయిండు తప్ప అబ్బాయి మంచిగా ఆరు గంటలకు టూత్ బ్రష్ చేసుకొని పాలు తాగిండు, మాట్లాడిండు.
నైట్ నుంచి ఇప్పటి వరకు ఎవరైనా మాట్లాడిండా?
వాళ్ళకు ట్రీట్మెంట్ చేయరాలే.
మార్నింగ్ లేచిండు, పళ్ళిగిన తోముకున్నాడు.
హాస్పిటల్
ఐసీయూలో ఉన్న పేషెంట్ మీరు ఎలా చూసారు మరి?
ఐసీ ఎక్కడిది? ఐసీలో కాదు, మామూలు జనరల్ వార్డులే.
ఐసీ ఐసీలనే
ఐసీ కాదు, ఐసీ ఎక్కడిది? జనరల్ వార్డులనే.
నిమిషం, వాళ్ళ అక్క మాట్లాడినప్పుడు ఇంతకు ముందు ఐసీయూలో ఉంచింది చనిపోయే వరకు.
ఐసీ లేదు.
మొత్తం జనరల్ వాడ మేడం. ఇవన్నీ జరిగినాయి మేడం, జరిగాయి. మాకు న్యాయం హాస్పిటల్ సీల్ చేయాలంతే.
ఐసీయూలోనే ఉన్నాడు వాడు. మార్నింగ్ వాడు ఐసీయూలోనే ఉన్నాడు.
ఒక మాట చెప్పండి, ఐసీయూలో ఉన్నాడా జనరల్ వార్డ్?
మార్నింగ్ ఐసీయూలోనే ఉన్నాడు మేడం, ఐసీయూలోనే ఉన్నాడు మార్నింగ్.
ఐసీయూలో ఉన్నప్పుడు మీరు ఎలా వెళ్ళి చూసారు ఆయన బ్రష్ చేసుకుంటున్నారు?
అంటే మేము వానికి యాక్సిడెంట్ అయింది కాబట్టి వెళ్ళడానికి చూడడానికి వెళ్ళినాం మేడం మేము.
పక్కకున్న వాళ్ళు చూసిండు, బ్రష్ చేసుకున్నాడు, మంచిగానే ఉన్నాడని చెప్పారు మేడం.
వాళ్ళ తల్లి ఉన్నాడు.
వాడు పాలు కూడా తాగిండు మేడం.
ఎవరితో మాట్లాడిండు? మీ అందరి ఇట్లా ఎవరితో మాట్లాడి?
వాళ్ళ అమ్మతోని వాళ్ళ అమ్మతోని మా మాట్లాడిండు.
మాట్లాడిండు.
వాళ్ళ వాళ్ళ అమ్మ ఏం చేసింది, పళ్ళు తోమిచ్చింది, ఇంకా మన పాలు తాగిపించింది. ఇంకా వేరే డాక్టర్లు వచ్చిండు, టిఫిన్ చేస్తా అంటే వద్దన్నాడు. వానికి వెళ్ళి క్రికెట్ మ్యాచ్ మ్యాచ్ ఉన్నది, నేను అక్కడికి పోవాలి, నేను ఆడుకోడా.
ఆడుతాను కూడా అన్నాడట, ఆడతాను కూడా.
అసలు యాక్సిడెంట్ ఎట్లయింది మీకు?
నార్మల్గా బైక్ స్కిడ్ అయిపడ్డాడు అంతే.
బైక్ స్కిడ్ అయి పడిపోయాడు రాత్రి పదకొండింటికి.
అంతే. లెవెన్ థర్టీకి
ఎక్కడ ఏ ప్రాంతంలో జరిగింది?
మొగిలిచెర్ల, మా విలేజ్.
మొగిలిచెర్లలో అయింది. అంటే సంరక్షకి తీసుకురావాలని మీకు ఎట్లా ఎవరైనా చెప్పారా?
నార్మల్గా దగ్గరలో ఈ హాస్పిటల్ దగ్గరలో ఉంది అని చెప్పి మాకు బ్లీడింగ్ అవుతుంది, అంటే కాలుకి ఇట్లా కొన్ని స్వెల్లింగ్ వచ్చింది.
వేరే ఎక్కడైనా బ్లీడింగ్ ఉందా? ఓన్లీ
ఓన్లీ ఓన్లీ కాలుకే, వేరే ఎక్కడ లేదు. అంతే, ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు.
చెవులో నుంచి రావడం, ముక్కులో నుంచి రావడం. మరి ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు ఉన్నారా ఆ టైంలో? ఇక్కడ చేర్పించి
అందరం త్రీ త్రీ ఓ క్లాక్ దాకా ఇక్కడనే ఉన్నాం.
ఇక్కడే ఉన్నారు కదా. మీకు టెస్ట్ల పూర్వకంగా ఏమైనా చెప్పారా, ఇలాంటి రకాల టెస్టులు చేస్తున్నాము, బ్లాకేజ్ ఉందని ఏమన్నా?
నార్మల్గా చిన్న బ్లడ్ క్లాట్ అయిందని చెప్పారు. ఏ లేదు లేదు, ఆ హెడ్లోనే నార్మల్గా ఏం ప్రాబ్లం లేదని మీరు విత్ ఇన్ త్రీ డేస్లో కవర్ అవుతాడు, మెడిసిన్ తోటి ఇంజక్షన్స్ తోటి కవర్ అయిపోతాడు అని చెప్పి
ఎక్కడ మెదడులో కాట్ అయిందని చెప్పారా? మీరు ఉన్నారు కదా అప్పుడు ప్రత్యక్ష సాక్షిగా. అయితే ఇప్పుడు మరి తెల్లారి ఐసీయూ నుంచి షిఫ్ట్ చేస్తున్నాం జనరల్ వార్డుకని ఏమన్నా చెప్పారా?
మాకు ఎవరు చెప్పలే చెప్పలే
చెప్పలేదు. ఓకే, ఫోర్ ఇంజెక్షన్స్ వేస్తున్నారు అంటున్నారు కదా, అది కూడా మీకు ఎవరికైనా ఇన్ఫర్మేషన్?
మాకు ఎవరు చెప్పలే. మేము మార్నింగ్ లేము, వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ వాళ్ళు ఉన్నారు అప్పుడు.
మీరు త్రీ ఓ క్లాక్ వరకు ఉండి వెళ్ళిపోయినారు. ఆ టైంలో ఫోర్ ఇంజెక్షన్స్ పడలేదు, అది మీకు తెలియదు.
అది ఏం పర్లేదు అప్పుడు ఇంజక్షన్స్ ఏం పర్లేదు, ఏం పర్లేదు.
ఆఫ్టర్ వాళ్ళ మదర్ వాళ్ళు వచ్చినాక అంటున్నారు అంతే కదా.
అవును అంతే.
ఇప్పుడు మీరు అడిగారు ఎవరైనా గట్టిగా అడిగారా అక్కడ డిపార్ట్మెంట్ వాళ్ళని ఎవరినైనా ఏం జరిగింది మరి ఎందుకని?
బయట తీసుకొస్తలేరు.
ఎవరు బయటికి రాలేదు, ఎవరు బయటికి రాలేదు.
అవును.
వాళ్ళు ఎవరు రాలేదు.
అమ్మా ఏం జరిగిందమ్మా అసలు?
నైట్ విలేజ్ లో చిన్న యాక్సిడెంట్ అయింది, చిన్న యాక్సిడెంట్ అయింది విలేజ్ లో. జస్ట్ కాలుకు దెబ్బ తాకింది. నైట్ వన్ ఓ క్లాక్ వచ్చిల్లట హాస్పిటల్కు. మా అమ్మ నాన్నలు తీసుకొని వచ్చిల్లు సంరక్షణకు. తీసుకొని వచ్చిన తర్వాత నైట్ ఎక్స్రే తీసిల్లట, ఎడ్డుకు తీసిల్లట, ఎడ్డుకు ఏడు దెబ్బ తాకలేదు, కాలుకు కుట్లు పడ్డాయని పెట్టిల్లట. మార్నింగ్ బ్రష్ చేసిండట, బ్రష్ వాష్ చేసుకుని వాడంతట వాడే లేచిండట, బ్రష్ చేసుకున్నాడట. బ్రష్ చేసుకున్న తర్వాత మా అమ్మని పిలిచి అమ్మ షాడ తీసుకురా అని పాలు తెస్తే పాలు తాగిండట. తాగినాక ఇంటికి పోదాం అమ్మ, నేను హాస్పిటల్ ఉన్నా అంటే వద్దు నాన్న డాక్టర్ వచ్చినాకనే పోదాం తీయని అన్నదట మా అమ్మ. వాడనంట డాక్టర్ వచ్చినాక పోదామని. డాక్టర్ వచ్చిన తర్వాత నాలుగు ఇంజక్షన్లు వేసిండట. నాలుగు ఇంజక్షన్లు వెంటనే అది కార్డియాలజిస్ట్కి ఎఫెక్ట్ పడి స్పాట్లో చచ్చిపోయిండట.
అంటే ఇంజెక్షన్స్ దేనికి వేస్తున్నాం అనేది ఏమి
అది చెప్తలేరు, ఇప్పటి వరకు చెప్పలేదు మమ్మల్ని. దొంగతన దొంగతనంగా ఇప్పటికి నేను అన్న డబ్బులు కడితే మనల్ని డబ్బులు డబ్బులు కడితే రిపోర్ట్లు అన్ని ఇస్తారు.
ఫ్యామిలీకి దేనికి ఇంటిమేషన్ లేదు,
కనీసం ఆ డాక్టరు ఏ విధంగా నువ్వు ట్రీట్మెంట్ చేసినావు, దేనికి ట్రీట్మెంట్ చేసినావు అంటే వాళ్ళు అడుగుతూ చెప్తలేరు. డాక్టర్ పరారైపోయిండు. నా తమ్ముడు ట్వంటీ సిక్స్ ఇయర్స్ వారికి నా తమ్ముని బలి తీసుకున్నారు. మీ అందరికి దయచేసి దండం పెడతానా, ఈ హాస్పిటల్ నాలుగు కేసులు అయినాయి, డబ్బులు పోసి డబ్బులు పోసి ఆరోగ్యశ్రీ ఉన్నదని పిచ్చి జనాలు వచ్చి ఈ పిల్ల ప్రాణాలు తీసుకుంటారు. ఆ వాళ్ళందరినీ ఆగం చేస్తారు. వాళ్ళు డబ్బులు పోసి అమ్ముడు పోయిళ్ళు. నా తమ్ముడికి ఇంతవరకు రిపోర్ట్స్ ఇవ్వలేదు. ఆ నీకు మనిషి ఇప్పుడు చనిపోయినప్పుడు తెలుస్తుంది కదా నువ్వు ఏ విధంగా ఇప్పుడు జ్వరం వచ్చిందంటే జ్వరానికి ట్రీట్మెంట్ ఉంటుంది, నువ్వు ఏ దేనికి ట్రీట్మెంట్ చేసినావు అంటే వాళ్ళు రెస్పాన్స్ లేదు, ఏం లేదు. దయచేసి ఈ హాస్పిటల్ రావద్దు, మా మా లాంటి మా లాంటి వాళ్ళకి ఎవరికి నాలాంటి తమ్ముడు ఎవరికి చనిపోవద్దని కోరుకుంటూ ఈ హాస్పిటల్ సీజ్ చేయాలని దండం పెడతాను.
ఏం ప్రాబ్లం లేదని నైట్ ఇన్ఫర్మేషన్ ఎవరికి ఇచ్చారు? మీ కుటుంబ సభ్యులు మీ మమ్మీకి ఇచ్చినప్పుడు ఐసీయూలో ఉంచాలి కదా ప్రాబ్లం ఉంటే, మరి జనరల్ వార్డర్కి ఎప్పుడు షిఫ్ట్?
ఆ మా మమ్మీకి మా ఐసీలో ఉంచిల్లు, జనరల్ వార్డుకు వాంచలు ఐసీలో ఉంచిల్లు. ఐసీలో చనిపోయిన వారికి వాళ్ళు నాటకం ఆడిల్లు, ఠాగూర్ సినిమా సీన్ తీసిల్లు.
ఇప్పుడు చనిపోయే వరకు కూడా
వాళ్ళు వన్ అవర్ నుంచి ఆల్రెడీ స్పాట్ అయిపోయిండు. నేను వచ్చేసరికి స్పాట్ అయిపోయిండు.
ఇప్పుడు మార్నింగ్ అంటున్నారు.
మార్నింగ్ సెవెన్ థర్టీకి స్పాట్ అయిపోయిన తర్వాత హాఫ్ అన్ అవర్ చేసిల్లు. C R P only C R P C R P fifteen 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 minutes చేస్తారు అంతే. సిఆర్పి చేస్తే ఫిఫ్టీన్ మినిట్స్ బతుకుతారు, లేకపోతే లేదు. ఆ నాలుగు నాలుగు ఇంజక్షన్లు వేయంగానే ఆటోమేటిక్గా పాయిజన్ అయిపోయింది. స్పాట్ శ్వాస లేదు, మొత్తం నేల్స్ మొత్తం గ్రీన్ కలర్ అయింది.
నెయిల్స్ అవన్నీ గ్రీన్ కలర్ అయ్యాయి. ఇటు విన్నారు కదండి, బంధువులు అయితే వాపోతున్నారు. అసలు సంగతి ఏం జరిగిందో తెలియదు. లోపల ఒక ఠాగూర్ సినిమానే చూపించారు. అసలు ఏం జరిగింది ట్రీట్మెంట్ అనేది మాకు చెప్పలేదు. అసలు కారణాలు మాకు తెలియాలి, సెటిల్మెంట్ అని వస్తున్నారు, మేము ఒప్పుకోము అనేది అయితే వాళ్ళు వాపోతున్నారు. ఏదేమైనా పోస్ట్ మార్టంకి అయితే వెళ్ళిందండి బాడీ, రిజల్ట్ రావాల్సి ఉంది, మనం కూడా వేచి చూడాల్సిందే.
వాళ్ళు నాటకం ఆడిల్లు, ఠాగూర్ సినిమా సీన్ తీసిల్లు. ఈ హాస్పిటల్ నాలుగు కేసులు అయినాయి. డబ్బులు పోసి డబ్బులు పోసి ఆరోగ్యశ్రీ ఉన్నదని పిచ్చి జనాలు వచ్చి ఈ పిల్ల ప్రాణాలు తీసుకుంటారు.
ఆరు గంటలకు టూత్ బ్రష్ చేసుకుని పాలు తాగిండు, మాట్లాడిండు.
మాట్లాడిండా?
వాళ్ళకు ట్రీట్మెంట్ చేయాలి.